ప్రస్తుతం మనం మాజీ మంత్రి లక్ష్మారెడ్డి గారి ఇంటి దగ్గర ఉన్నాము. మరి కాసేపట్లో ఇక్కడికి కేటీఆర్ గారు, తర్వాత పాడి కౌశిక్ రెడ్డి గారు, బాల్క సుమన్ గారు రాబోతున్నారు. వచ్చి లక్ష్మారెడ్డి సార్ గారిని పరామర్శిస్తారు. చూడండి, ఇక్కడ మనం బాల్క సుమన్ గారిని చూస్తున్నాము. వారైతే వచ్చేసారు. మరి కొద్ది క్షణాల్లో కేటీఆర్ సార్ గారు కూడా రాబోతున్నారు. మనం చూడొచ్చు, ఇక్కడ బాల్క సుమన్ గారు అయితే వచ్చేసారు. బాల్క సుమన్ గారిని మనం చూడొచ్చు, వెళ్తున్నారు సారు. కేటీఆర్ అన్న అయితే రానే వచ్చేసిండు. చాలామంది మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తున్నారు. ఈరోజు అన్న వస్తున్నాడని తెలిసి భారీ ఎత్తున కార్యకర్తలు, పార్టీ నాయకులు చాలామంది మాజీ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి సార్ గారి ఇంటి దగ్గరికి రావడం జరిగింది. మన మర్రి జనార్దన్ రెడ్డి అన్న గారు కూడా వచ్చిండ్రు. తర్వాత అలాగే మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు చూడొచ్చు. మన అన్న కేటీఆర్ అన్న, తర్వాత పాడి కౌశిక్ రెడ్డి అన్న కూడా వెళ్తున్నారు. లక్ష్మారెడ్డి సార్ గారిని కలిసి వారిని పరామర్శించడానికి వచ్చారు. పార్టీ నాయకులు మాత్రం కేటీఆర్ అన్న గారితో ఫోటోలు తీయడానికి చాలా పోటీ పడుతున్నారు. మనం చూడొచ్చు. చూడండి, కేటీఆర్ అన్నని అడుగుడంగా ముందరికి కదలనివ్వట్లేదు కార్యకర్తలు. చాలాసేపు నుంచి వెయిట్ చేశారు. అన్నని చూసేసరికి ఫోటోలు దిగాలనేసి, మాట్లాడాలనేసి కార్యకర్తలు, పార్టీ నాయకులు చాలామంది అయితే రావడం జరిగింది. మీరు చూస్తున్నారు, సార్ దగ్గరికి అయితే వెళ్తున్నారు. సార్ని కలిసి వారిని పరామర్శించి వారి సానుభూతి ప్రకటించడం జరుగుతుంది. కేటీఆర్ సార్ గారు, పాడి కౌశిక్ రెడ్డి సార్ గారు వారు అయితే లక్ష్మణరెడ్డి సార్ గారితో కలిసి శ్వేత మేడం ఫోటో దగ్గరికి అయితే రావడం జరుగుతుంది. ఆ ఫోటోకి పూలమాల వేసి వారి యొక్క నివాళులు అర్పించడం జరుగుతుంది. మనం చూడొచ్చు. యాక్చువల్గా ఇంట్లోకి వెళ్ళి ఫోటో తీద్దాం అనుకున్నాను, వీడియో తీద్దాం అనుకున్నాను, కుదరలేదు. పోలీస్ వాళ్ళు, సెక్యూరిటీ మాత్రం బయటకు తోసేస్తున్నారు అందరినీ. మీకు చూస్తే అర్థమవుతుంది, రష్ మాత్రం చాలా ఉంది. చూడొచ్చు, కేటీఆర్ సార్ గారు, తర్వాత లక్ష్మారెడ్డి సార్ గారు, శ్రీనివాస్ గౌడ్ సార్ గారు, మర్రి జనార్దన్ రెడ్డి అన్న గారు శ్వేత మేడంకి నివాళులు అర్పించడం జరుగుతుంది. ఈ మాత్రం వీడియో కవర్ చేయడానికి నాకు మాత్రం చుక్కలు కనిపిస్తున్నాయి. సందు మాత్రం అస్సలు వదలట్లేదు ఎవరు. సార్ని చూడాలనే అభిమానులు మాత్రం తహతహలాడుతున్నారు. ఒకరినొకరు తోసేస్తున్నారు. అస్సలు అవకాశం రావట్లేదు. వీడియో తీద్దాం క్లియర్గా అనుకుంటే సిచ్యువేషన్ దారుణంగా ఉంది. మనం కేటీఆర్ అన్న గారిని చూడొచ్చు. లక్ష్మారెడ్డి సార్ గారి యొక్క కొడుకుని ఓదారుస్తున్నారు. మనం ఈ వీడియోలో చూడొచ్చు.
కేటీఆర్ సార్ గారు అయితే ఇంకా మరి కాసేపట్లో బయలుదేరబోతున్నారు. చూడండి, సార్ని బయట కూడా రానివ్వట్లేదు కార్యకర్తలు, నాయకులు. ఒక సెల్ఫీ దిగుదామని కూడా చాలాసార్లు ట్రై చేసిన, వాము అస్సలు కుదరట్లేదు. చూడండి, చాలా ఎగబడుతున్నారు. మొత్తానికి ఒక చిన్న బిట్ అయితే తీసుకోగలిగాను. వావ్.